రెండు మాటలు మాట్లాడు.
లైన్ కూర్చోండి బాబు, లైన్ కూర్చోండి.
ఫోన్ కొంచెం తక్కువ చేయి స్వామి. అది ఎక్కడ ఉంది? కొంచెం ఆ స్వామికి చెప్పినాక నువ్వు మాట్లాడు.
డబ్బులు మనం ఎన్ని చేయాలని వస్తుంది. మీకు ఓకేనా?
ఈరోజు శంకర నేత్రాలయ వారి సౌజన్యం, శ్రీ సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి గారి సహకారంతో ఉచిత కంటి వైద్య శిబిరంలో భాగంగా కల్వకుర్తి మారుమూల గ్రామాలు, తండాల నుంచి ఉన్నటువంటి పేద ప్రజల కోసం కంటి శిబిరం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈరోజు రెండవ రోజు. చాలా దూర ప్రాంతాల నుంచి కూడా ఈ యొక్క వైద్య శిబిరానికి చాలా మంది వస్తున్నారు, చూపించుకుంటున్నారు. చాలా బ్రహ్మాండమైన కార్యక్రమం ఇది. చాలా పెద్ద ఖర్చుతో కూడుకున్నటువంటి కార్యక్రమం జరగబోతుంది.
కరెక్ట్గా ఒక 4 నెలల క్రితం వెల్దండలో ఇటువంటి క్యాంపు పెట్టడం జరిగింది. అప్పుడు దాదాపుగా 4,000 నుంచి 5,000 మంది వరకు ఆ క్యాంపు హాజరవడం జరిగింది. ఒక 2,000 మందికి అద్దాలు ఇవ్వడం జరిగింది. ఒక 150 మందికి క్యాటరాక్ట్ సర్జరీలు చేపించడం జరిగింది. మళ్ళీ ఈ 4 మండలాలు ఆమన్గల్, మాడుగుల్, కడ్తాల్, తలకొండపల్లి జంక్షన్ అయినటువంటి ఆమన్గల్లో ఈ యొక్క క్యాంపుని ఏర్పాటు చేయడం జరిగింది. మా సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి సార్ గారు ప్రతిరోజు 200 నుంచి 400 మంది వచ్చి ఈ క్యాంపులో వాళ్ళ యొక్క కంటిని చూపించుకోవడం జరుగుతుంది. చాలా మంచిగా ఉంది. అద్దాలు కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు రాఘవేంద్ర రెడ్డి సార్ ఎప్పుడు కూడా చేస్తూనే ఉంటాడు. భవిష్యత్తులో ఆయన ఉన్నంత వరకు పేద ప్రజల కోసం ఏదో ఒక కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం చాలా మంచిగా ఉన్నది. పేద ప్రజలకు అవసరం అవుతుంది, వాళ్ళకు ఆసటగా ఉంది. ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క క్యాంపుని పేద ప్రజలందరూ సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ ధన్యవాదాలు.
Please subscribe Parthu news channel. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి.